Hi, welcome to Kiran TV. YS Jaganmohan రెడ్డికి ఓటమి భయం స్పష్టంగా పట్టుకుంది. ఒకవైపు పవన్ కళ్యాణ్, చంద్రబాబు ముప్పేట దాడి చేస్తుండడం, మరోవైపు జనం నుంచి సమ్మెలు, రకరకాల ఇబ్బందులు, వీటికి తోడు మళ్ళీ షర్మిల కాంగ్రెస్ పార్టీలో జాయిన్ అవటం. ఇప్పుడు why not 175 అనే పరిస్థితి నుంచి క్రమంగా దిగజారిపోతోంది వైసీపీ గ్రాఫ్. మరోవైపు ఎమ్మెల్యేలు వెళ్ళిపోతున్నారు, కొంతమంది ఈయనదీస్తున్నారు, కొంతమంది వాళ్ళు వెళ్ళిపోతున్నారు. ఓవరాల్గా ఒక రకమైన భయం పట్టుకుంది. అయితే దీని మీద సజ్జల రామకృష్ణారెడ్డి కొన్ని భిన్నమైన కామెంట్స్ చేశారు. కాంగ్రెస్ పార్టీ వైఎస్ఆర్ మరణం వెనుక కాంగ్రెస్ పార్టీ ఉందని, అలాంటి పార్టీలోకి షర్మిల వెళ్ళడం మీద ఆయన అభ్యంతరం వ్యక్తం చేశారు. అలాగే దీని వెనుక చంద్రబాబు ఉన్నాడు, చంద్రబాబు కుట్ర ప్రకారం ఇదంతా జరుగుతోందన్న మాటలు కూడా మాట్లాడారు. మరి ఎందుకు నిన్న మొన్నటి వరకు షర్మిల జగనన్న వదిలిన బాణంగా ఉన్న షర్మిల ఇవాళ జగనన్నకే తిరిగి రివర్స్లో ఎందుకు గుచ్చుకుంటోంది? దీన్ని ముందుగా ఎక్స్పెక్ట్ చేయలేకపోయాడా జగన్మోహన్ రెడ్డి? లేకపోతే ఊహించిన పరిణామైనా కానీ దాన్ని అధిగమించవచ్చు అనుకున్నాడా? మాట్లాడదాం. మనతో పాటుగా ప్రముఖ రాజకీయ విశ్లేషకుడు చంద్ర శ్రీనివాస్ గారు ఉన్నారు. నమస్కారం సార్.
నమస్కారం కిరణ్ గారు.
చంద్ర శ్రీనివాస్ గారు, అంటే షర్మిల వెళ్ళిపోతుంది ఈ రకంగా చేస్తే, లేకపోతే తల్లిని చెల్లిని వెళ్ళగొట్టాడన్న అపప్రద ఇప్పటికే ఎదుర్కొంటున్నాడు ఆయన. సో ఇవాళ ఆమె వెళ్ళి మళ్ళీ కాంగ్రెస్ పార్టీలో చేరుతూ ఆమె ఒక మాట కూడా అన్నారు, కాంగ్రెస్ పార్టీకి వైఎస్ఆర్ మరణానికి ఎలాంటి సంబంధం లేదు, నేను ఒక భ్రమకు లోనయ్యాను అనేది ఆమె చాలా క్లారిటీగా చెప్పడం జరిగింది. ఏంటి, ఎట్లా అర్థం చేసుకోవాలి వాళ్ళ సజ్జల కామెంట్స్ మనం?
అంటే రాజకీయాల్లో ఎప్పుడు ఎలా ఎవరు మాట్లాడతారో తెలియదు అన్నట్టుగా ఉంది. వాళ్ళ వాళ్ళ స్వలాభాపేక్ష కోసం కావచ్చు, అధికారం కోసం కావచ్చు. ఈ పరిణామాల్లో మీరు తీసుకుంటే మొదటగా మీరు చెప్పిన మాట క్రమేపీ గ్రాఫ్ తగ్గుతున్న జగన్ కొత్త సంవత్సరంలో ఈ కొత్త పార్టీకి నూతనంగా ఆంధ్రప్రదేశ్లో ఆవిర్భవించి ప్రజలు 151 సీట్లు ఇచ్చిన ఈ పార్టీకి ఎప్పుడు లేని ఎప్పుడు కోలుకోలేనంత దెబ్బ తగులుతున్నమాట వాస్తవం.
అవును.
డిసెంబర్లో స్టార్ట్ అయింది ఇది. 11 సీట్లు ముందు మార్చారు, దాంట్లో 4-5 మంత్రులు మార్చారు, స్థానచలనం చేశారు. ఇప్పుడు 27 మందిని కొత్త సంవత్సరంలో మార్చారు. ఇంకా ఎంతమంది మారుస్తారో తెలియట్లా. ఎంపీలు గతంలో ఎంపీగా నిలబడిన వాళ్ళు ఎమ్మెల్యేగా వెళ్తున్నారు, ఎమ్మెల్యే వాళ్ళు ఎంపీలకి వెళ్తున్నారు. అంటే ఆయన ఈ వ్యూహంలో జగన్మోహన్ రెడ్డి గారు తన ఉనికి కోసం తన పార్టీని ఎలా అయినా మళ్ళీ అధికారంలో తీసుకురావడానికి తన ప్రయత్నాలు తను చేస్తున్నాడు. కాకపోతే వెళ్ళే వాళ్ళు బట్టి చూస్తుంటే ఎక్కడ లోపం జరుగుతుంది, ఎందుకు పార్టీ ప్రజలు వ్యతిరేకిస్తున్నారు, ఎందుకు ఎమ్మెల్యేలే గతంలో పోటీ చేసిన వాళ్ళు వెళ్ళిపోతున్నారు, కొత్తగా పోటీ చేద్దాం అనుకున్న అంబటి రాయుడులు లాంటి వాళ్ళు 6 నెలలు గ్రాస్ రూట్ లెవెల్లో కష్టపడి తిరిగిన వ్యక్తికి ఎంపీగా ఇస్తారని చెప్తే ఆయన వచ్చాడు, పార్టీలో చేరాడు, ఆయన ఆలింగనం చేసుకున్నాడు. 6 రోజులకి ఆయన పార్టీ పరిస్థితులు స్థితిగతులు చూసేసి ఆయన కూడా రిజైన్ చేసి ప్రస్తుతానికి రాజకీయాలకు దూరంగా ఉన్న సమయం వచ్చినప్పుడు చెప్తున్నాడు. అంటే ఈ క్రీడలో ఎవరు ఏమవుతుందనేది ఒకసారిగా జనంలో కన్ఫ్యూజన్ వాతావరణంలో ఉన్నది. ముందుగా దీనికి ప్రభుత్వ వ్యతిరేకత ఎందుకు వచ్చిందనేది చూద్దాం. ఆయన తాడేపల్లి ప్యాలెస్కే పరిమితమయ్యాడనేది అపప్రద అనేది మొదటికే వస్తుంది సార్, ఫస్ట్ పాయింట్. అంటే ఇక్కడెక్కడైతే ప్రగతి భవన్కు పరిమితమయ్యాడు కేసీఆర్ అనే భావన కలిగి ప్రజలు అధికారానికి దూరంగా చేశారో సేమ్ అదే సూచనలు ఆంధ్రప్రదేశ్లో కనపడుతాయి. ఫస్ట్ పాయింట్, ప్రజలకు అందుబాటులో లేకపోవటం. ప్రజలు మీకు ఇచ్చింది 151 సీట్లు మ్యాండేటరీ, మీ నాన్నగారి యొక్క లెగసీ కాపాడతారని ఆ పాయింట్ ఆఫ్ వ్యూలో. మరి ప్రజలకి కాదు, మంత్రులకే మీరు అపాయింట్మెంట్ లేదు, ఎమ్మెల్యేలకి లేదు, సామాన్య వాళ్ళకి అసలుకే లేదు. పట్టుమని 4.5 సంవత్సరాలు ఏ రోజు ప్రెస్ మీట్ కూడా పెట్టలా. సకల శాఖల మంత్రి సజ్జల గారే ఆయన తరపున మాట్లాడుతుంటాడు, మంత్రులు కూడా మాట్లాడుతున్నట్లేదు. ఒక గీటు గీసి ఆ గీటు లోపల బయట అన్నట్టుంది. అటువంటిప్పుడు ప్రజలు సేవకుడిగా పనిచేయాలి ముఖ్యమంత్రి అనే వ్యక్తి. ఇప్పుడు రేవంత్ రెడ్డి గారిని చూడండి, 22 ఇయర్స్లో ఒక ఫిక్స్ చేసుకున్నాడు ముఖ్యమంత్రి అవుదామని. ఏ రోజు అధికారాన్ని దగ్గర ఉన్న ఆయన ప్రతిపక్షంలోనే ఉన్నాడు.
ప్రతిపక్షంలో ఉన్నారు, కరెక్ట్.
ఇప్పుడు ఏకంగా ముఖ్యమంత్రి అయ్యాడంటే దాని వెనక ఎంత స్ట్రగుల్ పడి వచ్చి ఉంటాడు. ప్రజల కోసం ఆ కంచెలు తీసేసి ప్రజల వద్దకే మనం వెళ్ళాలని చెప్పాడు. గుంపు మేస్త్రి అని చెప్పన్నాడు, ఏదో పెద్ద పదవి కాదన్నాడు. అట్లా ఉండాలి కానీ నువ్వు లోపల ఉంటాను, నేను పరదా చాటును ఉంటానంటే ప్రజలు స్వీకరించరు. ఆ పాయింట్ ఆఫ్ వ్యూలో ఫస్ట్. రెండు, ఉద్యోగులు, టీచర్లు, అంగన్వాడీ కార్యకర్తలు మీరు ఇందాక అన్నారు, వాళ్ళు రెక్కాడితే కానీ డొక్కాడిని ప్రాణులండి.
వాళ్ళ మీద ఎస్మా ప్రయోగించాడండి.
ఎస్మా ప్రయోగించడం ఏంటి సార్? వాళ్ళు పాపం నిరాధ్యక్షులు, వాళ్ళకి జీతాలు కూడా లేని పరిస్థితులు ఉంటే ఎలా సార్? అదొకటి. ఇంకొక పరిణామం ఏంటంటే అనేక కేసులతో సతమతమయ్యే జగన్మోహన్ రెడ్డి గారు 38 కేసులు ఉన్నాయి. ప్రతిపక్షాలను నిర్వీర్యం చేసే క్రమంలో చంద్రబాబు నాయుడు జైల్లో ఆయన పెట్టిన తీరు అది కూడా స్వీకరించాల. దానితో పాటు ముఖ్యంగా స్పెషల్ స్టేటస్ అనేది 20 మంది ఎంపీలు ఇచ్చినా ఎందుకు తీసుకురాలేకపోయారు మోడీ గారితో అంత సాన్నిధ్యం ఉండి?
ఎస్, అవును సార్.
స్పెషల్ స్టేటస్ రాకపోతే ఇవన్నీ వైఫల్యాలు.
ఇవన్నీ వైఫల్యాలు సార్ ఇప్పుడు.
ఈ వైఫల్యాలు మాటున ఇప్పుడు ఎట్లయినా సస్టైన్ అవ్వాలని ఆయన ప్రయత్నం చేస్తున్నాడు.
అవును.
చేసే క్రమంలో ఒకవైపు టీడీపీ జనసేన స్ట్రాంగ్ అవుతుంది, టీడీపీ కంటే జనసేనలో ఎక్కువగా చేరికలు ఉంటున్నాయి.
అవును.
ఇదే ఆసరాగా తీసుకుని వాళ్ళు స్ట్రాంగ్ అవుతున్నారు. ఇది కాదన్నట్టుగా స్వపక్షంలో విపక్షంలాగా ఫ్యామిలీలోనే తను వదిలిన బాణం, జగనన్న వదిలిన బాణం, ఆ బాణం ఎవరి వైపు తిరుగుతుంది? జగన్ వైపే తిరుగుతుంది. ఇది పెద్ద దెబ్బగా కనపడుతుంది. ఇదే సమయంలో సజ్జల గారిని మాట మనం మెయిన్ పరిగణలోకి తీసుకోవాలి. సజ్జల గారు ఏమన్నారు? కాంగ్రెస్ పార్టీ మీద అనుమానాలు ఉన్నాయి, వైఎస్ రాజశేఖర రెడ్డి హత్య వెనక అన్నాడు. మరి అనుమానాలు నుండి ఇన్నాళ్ళు మీరు ఏం చేశారు?
చెప్పండి? మిమ్మల్ని కేసులు పెట్టేటట్లు కాంగ్రెస్ టీడీపీ వల్ల ఇన్ని కేసులు పెట్టారు మా జగన్మోహన్ రెడ్డి గారి మీద అంటున్నారు. మరి అదే కాంగ్రెస్ నేను అనవసరంగా నేను అపవాదం మోపాను అదే కాంగ్రెస్ మీద, నేను చేసిన తప్పే, కాంగ్రెస్ ఏమీ లేదని షర్మిల గారు అంటున్నారు.
అవును,
ఇప్పుడు ప్రజలు ఎవరి మాట వినాలి సార్?
<laughs> అదే నేను ఇప్పుడు అన్న రైటా చెల్లెలు రైటా?
ఈ రెండు విషయాలు కన్ఫ్యూజన్. అసలు తప్పు లేదు కాంగ్రెస్ అంటున్నారు, సరే అది పక్కన పెట్టండి. రిలయన్స్ మీద దాడులు జరిగినాయి, రిలయన్స్ కూడా హస్తం ఉందని చెప్పి ఆ రోజు మీరు కూడా ఆరోపించిన వాళ్ళే. మరి అరే రిలయన్స్ అధినేతని మీ ఇంటికి ఎందుకు పిలిచి భోజనం పెట్టారు, ఎందుకు సెలవుతో సత్కరించారు?
ఆరోపించండి.
ఆ రిలయన్స్ వ్యవహారాలను చూసే పరిమల్ నత్వాని అనే వ్యక్తిని రాజ్యసభకి ఎందుకు పంపారు?
ఎందుకు పంపారు? మీరు చేస్తే సంసారం, ఇంకోళ్ళు చేస్తే డాష్.
అది మనం మాట్లాడలేం కదా సార్.
ఎక్కడ సార్? అదే సార్ నేను అంటుంది.
ఇది నీకు అవకాశం వచ్చింది కదా అని చెప్పేసి మీరు మాట్లాడే ధోరణి అది కరెక్ట్ కాదు. 4 రోజులు కూడా లేడు ఆయన వెళ్ళిపోయాడని అంబటి రాయుడిని తక్కువ అంచనా వేసినంత మాత్రాన అంబటి రాయుడికి ఉన్న లెగసీ ఏం పోదు. ఆయన తెలుసుకున్నాడు 6 రోజులకి
సార్ ఇప్పుడు షర్మిల ఆ పార్టీలోకి వెళ్ళటం అనేది జగన్మోహన్ రెడ్డికి చాలా చాలా డ్యామేజింగ్ ఏమో అని భయపడుతున్నట్టుగా కనపడుతుంది ఇప్పుడు నాకు.
ఒక
ఎందుకంటే మీరు అన్నట్టుగా పరిమిళనత్వానికి టికెట్ ఇచ్చినప్పుడు, నువ్వు ఆయనకి రాజ్యసభ ఇచ్చినప్పుడు, లేకపోతే ఆయనకి శాలువాలు కప్పి నువ్వు సాదరంగా ఆహ్వానించినప్పుడు, అంటే నువ్వే ఆరోపణలు చేసిన నువ్వైతే చేయడం కరెక్ట్, నువ్వు అంటే నువ్వు దేనికోసం చేసినట్టు లెక్క. అలాంటిది ఇప్పుడు షర్మిల మీద ఇలాంటి అభాండాలు మోపుతున్నాడంటే ఇక్కడ ఎక్కడో ఆయనకి నా ఓటు బ్యాంక్ మొత్తం మళ్ళీ కాంగ్రెస్ పార్టీకి వెళ్తుందని ఒక భయం అయితే మొదలైందని అనిపిస్తుంది.
పోతుందనే భయం, అభద్రతాభావం డెఫినెట్గా అండి. ఇప్పుడు షర్మిల గారిని తక్కువ అంచనా లేదు, ఆమె కూడా 3000 కిలోమీటర్లు పాదయాత్ర చేసి ఈరోజు వైసీపీ అధికారంలో ఉందంటే ఆమె కారణం లేదంటారా? ఏ రోజైనా తన చెల్లికి ఒక రాజ్యసభ ఇచ్చో లేకపోతే మంత్రి పదవి ఇద్దామని ఆలోచన ఆయన చేశాడా
డెఫినెట్గా ఉందండి సార్. ఎందుకు అంటే ఇప్పుడు తనకి ఇంత సహాయం చేసిన చెల్లిని కూడా ఆయన దగ్గర తీసుకోలేకపోయాడు అంటే,
సార్? జన్మనిచ్చిన తల్లి పేరున్న శాశ్వత అధ్యక్షురాలు కూడా తీసుకున్నాడు సార్.
తీసేయాలంటే అంటే చాలా కట్రోడ్ ఉంటున్నాడండి ఆయన.
రాజకీయాల్లో
అంటే వీళ్ళు ఎప్పుడు అంటే మనం కొన్ని కొన్ని చరిత్రలు చూస్తూ ఉంటాం కదా, అడ్డొస్తాడంటే ఎవరినైనా అధికారం కోసం తొలగించుకొని వెళ్ళిపోయే చరిత్రలు మనం చూసాం.
చూసాం,
సో అలాంటి ఒక మనస్తత్వం కనపడుతుందేమో అనిపిస్తుంది.
డెఫినెట్గా కనబడుతుంది. ఇది ఈ పరిణామాలన్నీ ఎవరికి ప్లస్ అవుతాయి అనుకుంటున్నారు మీరు? బంగారు పల్లెంలో పెట్టి పవన్ కళ్యాణ్ గారికి చంద్రబాబు నాయుడు గారికి ఇస్తున్నట్టు పరిణామాలు కనపడుతున్నాయి,
కనపడుతున్నాయి.
అంతే కదండి. ఇప్పుడు వచ్చిన వాళ్ళు కూడా తీసుకోలేకపోతే కాపు రామచంద్రారెడ్డి వాళ్ళు తాడేపల్లి ప్యాలెస్ వైపు నమస్కారం పెట్టి వెళ్తాడంటే అది
కాదు, దాని మీద పెద్ద ట్రోలింగ్ అవుతుంది, మీకు చూసారో లేదో.
అవును అవును
కాపు రామచంద్రారెడ్డి అంటే బహుశా ఆ పేరే ఆయన కాపు అనే పేరే ఆయన ద్వేషిస్తాడు కావచ్చు, అందుకే కాపు రామచంద్రారెడ్డి టికెట్ ఇవ్వలేదని ఆ రకమైన ట్రోలింగ్ కూడా అవుతా ఉంది.
రెండోది అతి ముఖ్యంగా ఇలా పరిణామాలు జరుగుతూ ఉంటే రెండు కాపులకి తీవ్రమైన అన్యాయం జరిగిందనే భావన కాపులు ప్రబలంగా ఉండిపోయింది. ఒకవైపు జోహి గారు కావచ్చు, చైతన్యవంతం కావచ్చు, పవన్ కళ్యాణ్ రాజకీయాలు రావాలని ఆయన ముఖ్యమంత్రి రావాలని కోరుకున్న వాళ్ళు కావచ్చు, సాలిడ్గా ఇటు వచ్చారనమాట. ఇంకెక్కడ ఇంకొకటి అతి ముఖ్యమైనది ఇలా బావగారు బ్రదర్ అనిల్. బావ కళ్ళలో ఆనందం చూడాలని కోరుకుంటారు చాలామంది, డైలాగులు ఉన్నాయి. ఈ బావ కళ్ళల్లో ఆనందాన్ని తీసే పరిస్థితి ఉంది. ఎందుకంటే క్రిస్టియన్ ఓట్లని కంప్లీట్ డెఫినెట్గా.
మొత్తం కొల్లగొడతారు సార్. ఇక్కడ నాకు అర్థం కాని విషయం ఏంటంటే తెలుగుదేశం పార్టీ ఉందని ఆరోపించారు కదా, అది ఎట్లా దాన్ని అర్థం చేసుకోవాలి? ఎందుకంటే దానికి ఒక ఆధారాలు కూడా బీటెక్ రవి వెళ్ళి బ్రదర్ అనిల్ని కలవటం ఇలాంటివి కూడా చూపిస్తున్నారు వాళ్ళు. సో చంద్రబాబు డీకే శివకుమార్ తోటి ఆ ఎయిర్పోర్ట్లో మాట్లాడడం, షర్మిల లోకేష్కి గిఫ్ట్ పంపించడం, ఇవన్నీ చూస్తుంటే ఏమో నిజమే వాళ్ళు చెప్పిందనే ఒక అనుమానం కూడా కలిగే అవకాశం ఉంది కదా.
అదే అనుమానం అంతవరకే. కానీ ఇప్పుడు రాజకీయంలో ఎవరైనా శాశ్వత మిత్రులు, శాశ్వత శత్రులు ఎవరంటారు.
రాజకీయం అంతే ఇదంతా.
ఇప్పుడు అక్కడ హైదరాబాద్ వాళ్ళ బాబాయ్ జగన్మోహన్ రెడ్డి గారి బాబాయ్ హత్య కేసు కాడి నుంచి, సునీత వాళ్ళ అమ్మాయి పోరాడిన విధానం కాడి నుంచి ప్రజల్లో ఏదో జరిగిందనే భావన ప్రజల్లో ప్రబలంగా కలిగిందండి. తర్వాత కోడికత్తి కేసు కావచ్చు, ఈ పరిణామాలు అన్నీ కూడా చాలా అన్నీ ఒకేసారి ఈయనకి చుట్టుముట్టినట్టుగా ఆవరించినట్టుగా అనిపిస్తున్నాయి. చివరికి ఎప్పుడైతే షర్మిల గారు కూడా పార్టీని వీడి కాంగ్రెస్లో ఏం చెప్పిందామె, జాయిన్ అయ్యి ఖర్గే గారి సమక్షంలో, రాహుల్ గాంధీ గారి సమక్షంలో, నాకు ఈరోజు మనస్ఫూర్తిగా ఆనందంగా ఉంది, గుండెల నిండా హ్యాపీగా ఉంది, మా నాన్నగారికి ఉంటే చాలా ఆనందపడేవాడు, రాహుల్ గాంధీ గారి ప్రధాని చేయడానికి నేనే పదవి ఇచ్చిన, అండమాన్లో అధ్యక్షురాలు చేసిన, ఆంధ్రప్రదేశ్ని కాంగ్రెస్ పార్టీ అధ్యక్షురాలు చేసిన స్వీకరించడానికి సిద్ధం అన్నారు. అంటే అర్థం చేసుకోండి, వాళ్ళకి క్లారిటీ ఉంది. అది వీళ్ళు సజ్జల గారికి తట్టుకోలేని తనం. ఆమెకి తెలియదా ఏ పార్టీలో చేరాలనేది?
అంతేగా,
ఇప్పుడు చంద్రబాబు నాయుడుతో సఖ్యతగా ఉన్నది, చంద్రబాబు నాయుడు వెనకుండా నడిపిస్తాడని చెప్పి అంటానికి ఆయన ఊహలు ఆయనకు ఉంటాయి.
అంతే కదా.
ఇప్పుడు శ్రీరామచంద్రని మీ ఎమ్మెల్సీని పోతుంటే మీరేం చేస్తున్నారు? శ్రీరామచంద్రే చార్టెడ్ అకౌంటెంట్, రాయలసీమ నుంచి వెళ్తున్నాడు. సజ్జల గారు ఏం చేస్తున్నాడు?
అంతే. ఇప్పుడు
సరే చివరికి విజయసాయి రెడ్డి బామ్మర్ది వెళ్తే తిట్టిపోశాడు, ఏం చేస్తున్నారు మీరు?
ఏం చేస్తున్నారు? ఇప్పుడు జగన్ వ్యూహాలు జగన్కు ఉంటాయి కదా. ఇప్పుడు బీజేపీతో వెళ్ళి కాలు పట్టుకుని ఢిల్లీకి వెళ్తున్నారు మీరు. ఏ రోజైనా రాష్ట్ర ప్రయోజనాలు కాపాడారా? ఏమో కాపాడలేదు.
స్పెషల్ స్టేటస్ తీసుకొచ్చారా?
మీ బాబాయ్ కేసు కొంచెం ముందుకెళ్తుంది అనగానే మీరు ఢిల్లీకి వెళ్తున్నారు. సో మీరు మీ వ్యూహాలు మీవి, పైకేమో బీజేపీని మీరు ఒక శత్రువుగా చూపిస్తారు, లోపల మీకు ఉంటుంది.
చూపిస్తారు.
అట్లా చంద్రబాబు వ్యూహాలు చంద్రబాబుకు ఉంటాయి కదా.
చంద్రబాబు నాయుడు తక్కువ వచ్చిన అడిగలేదు. ఒకవైపు దాడి వీరభద్రం ఆయన లాగాల్సింది ఆయన లాగుతున్నాడు. ఈ పరిణామంలో న్యూట్రల్గా అజెండా వేసుకోవటానికి ఇష్టపడిన వాళ్ళు జనసేన వైపు వెళ్తున్నారు.
జనసేన వైపు వెళ్తున్నారు, కొంచెం జనసేన వైపు కొంచెం యూత్ వెళ్తున్నారు, కాస్త యువ నాయకులు.
ఎక్కువ జనసేన వైపు బెజ్జ్ అవుతుంది, యూత్ వెళ్తున్నారు. అరే బాబు ఒకసారి చూడాలి అనేది. ఇదంతా కలిసి వచ్చే కాలానికి నడిచి వచ్చే కొడుకు పుట్టినట్టుగా బంగారు పల్లెల్లో పెట్టి ఇద్దరికి తీసుకెళ్తున్నట్టుగానే అనిపిస్తుంది ఈ పరిణామాలు.
నాకేం గుర్తొస్తుందంటే మగధీర సినిమాలో రామ్ చరణ్ ఇంటర్వ్యూ గురించి చెప్తాడు. ఓకేనా, వస్తున్నాయంటే ఆకాశం ఎర్రగా అవుతుంది, పక్షులు అలా ఎగురుతాయి అన్నట్టుగా, అంటే ఓటమి ముందు ఏం జరుగుతుంది అవన్నీ కళ్ళ ముందు కనబడుతున్నట్టుగా ఉంది ఇదంతా, ఈ పరిణామాలన్నీ కూడా.
ఈ పరిణామాలన్నీ కూడా కొత్త సంవత్సరంలో అన్నీ కొత్త పార్టీకి అన్నీ కష్టాలే.
So thank you very much Chandra Srinivas గారు.
Thank you.
మొత్తం మీద సజ్జల గారి వ్యాఖ్యలు కొంత చర్చనీయాంశం అయినప్పటికి కూడాను జనం అయితే అంత తెలివి తక్కువగా లేరు. డెఫినెట్గా జనం కూడా గుర్తుపెట్టుకుంటున్నారు. అప్పుడు మరి నువ్వు ఇప్పుడు షర్మిలను ప్రశ్నిస్తున్నప్పుడు అప్పుడు నువ్వేం చేసావయ్యా రిలయన్స్ ఆయనతో అని అడిగే పరిస్థితి అయితే జనంలో ఉంది. కాబట్టి వాళ్ళు తప్పులను కప్పిపుచ్చుకునేందుకు, ఓటమి నుంచి బయటపడేందుకు శతదా ప్రయత్నం చేస్తున్నారు, భయపడుతున్నారు అన్నది అయితే సుస్పష్టం.